బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒకప్పుడు వైసీపీలో కీలక నేత ప్రకాశం జిల్లాలో. ఇప్పుడు ఆయన Janasena నాయకుడు అయిపోయారు. Janasena నాయకుడు అయిపోయిన తర్వాత ఎంతమంది ఆయన్ని Janasena నాయకుడిగా గుర్తిస్తున్నారు? ఈ మధ్య ఎంతవరకు ఆయనకి హైప్ క్రియేట్ అయింది, ఎంతవరకు ఆయన ప్రజల్లో ఉంటున్నారు, ఎంతవరకు ఆయన మీడియాలో కనిపిస్తున్నారు అంటే వైసీపీలో ఉన్నప్పుడు అంతగా అయితే లేదు. అలాగని ఇప్పుడు ఆయన వైసీపీలో ఉంటే పోనీ ప్రతిపక్షం కదా సైలెంట్గా ఉన్నారని అనుకోవచ్చు. కానీ ఆయన అధికార పక్షంలోనే ఉన్నారు. ఒక రకంగా Janasena అంటే అధికారంలోనే మిత్రపక్షమే, కూటమిలో భాగస్వామ్యంగా ఉన్న పక్షంలోనే ఉన్నారు. అలాగని చెప్పి ఆయన ఇప్పుడుకి ఆయనకి ఏమన్నా ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చి ప్రకాశం జిల్లా నుంచి డైలీ ఆయనతో ఒక ప్రెస్ మీట్ పెట్టించి పార్టీ విధి విధానాలకు సంబంధించి, పార్టీ నిర్ణయాలకు సంబంధించి, Janasena కు సంబంధించి ఏమన్నా మాట్లాడుతున్నారా? లేదు. ఇంకా అదే పార్టీలో అదే జిల్లాలో ఉన్న రాయపాటి అరుణ లాంటి వాళ్ళే ఎప్పుడూ తన వాణిని వినిపిస్తూ ఉంటారు. ఇంకా ప్రకాశం జిల్లాలో Janasena అనగానే ముందు గుర్తొచ్చేది ఆమె పేరే. అలాంటి వాళ్ళు అధికార ప్రతినిధులు లేదంటే వీర మహిళలు ఏదైనా సరే వాళ్ళే కొంచెం గట్టిగా ఉంటారు. వాళ్ళతో పోలిస్తే, వాళ్ళందరితో పోలిస్తే చాలా సీనియర్ నాయకుడు. కానీ ఈయనకి అంత ప్రాధాన్యత దక్కిందా లేదనేది ఇప్పుడు ఇదంతా ఎందుకు వచ్చింది అంటే బాలినేనికి Pawan హ్యాండ్ ఇచ్చారా అంటే వాస్తవానికి హ్యాండ్ ఇవ్వరు. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు కూడా బాలినేని గారు అంటే చాలా అభిమానం, అందుకని ఆయన అందులోకి వెళ్ళారని. కాకపోతే తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలే ఇక్కడ సంచలనంగా మారినాయి. తాజాగా ఆయన మాట్లాడిన మాటలు ఏంటి అంటే, ఒకవేళ Janasena పార్టీ టికెట్ ఇవ్వకపోయినా తాను ఒంగోలు నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా అయినా ఎన్నికల్లో బరిలోకి దిగుతాను అని చెప్పి ఆయన మాట్లాడారట. ఈ ప్రకటన ఆయన రాజకీయ వ్యూహాన్ని, భవిష్యత్తు కార్యాచరణని తెలుసుకోవడానికే ఇప్పుడు ఆసక్తిని రేకెత్తిస్తోంది అనేది. బాలినేని రాజకీయ ప్రస్థానం వాస్తవానికి అందరికీ తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశారు, 2004లో ఎమ్మెల్యేగా గెలిచారు. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారి హయాంలో మంత్రిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం అక్కడే కొనసాగారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ఓటమి ఎదుర్కొన్నప్పటికీ కూడా రాజకీయంగానే చురుగ్గా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు Janasena లో ఒకవైపు అడుగులు వేస్తున్నారు. అయితే ఒంగోలులో ఉన్న విభేదాలే ఇందుకు కారణమా అనేది. ఇప్పుడు Janasena టికెట్ లభించకపోయినా ఒంగోలు నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేయాలనే నిర్ణయాన్ని వెల్లడించడం రాజకీయంగా వేడి పుట్టిస్తుంది. ఇటీవల కాలంలో ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్తో బాలినేనికి విభేదాలు తీవ్ర స్థాయికి చేరాయి అనేది కూడా ఒక సమాచారం లోకల్గా. వీరిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే స్థాయిలో వాతావరణం ఉంది అనేది విశ్లేషకులు చెబుతున్నమాట. ఇదే సమయంలో మార్కాపురంలో నిర్వహించిన భారీ బహిరంగ సభలో బాలినేని హాజరు కావడం కూడా రాజకీయంగా కీలక సంకేతాలు రేపుతుంది. తాను ఒంగోలు నుంచే పోటీ చేస్తాను అన్న బాలినేని వ్యాఖ్యలు స్థానిక రాజకీయాల్లో మారుమూల కోణాలను తెరపైకి తెచ్చింది. Janasena అధిష్టానం ఆయనకు టికెట్ ఇవ్వదా, లేక రాజకీయంగా మరో కొత్త పరిణామం చోటు చేసుకోబోతుందా అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం. అయితే ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు, బాలినేని రానున్న ఎన్నికల బరిలో ఉండబోతున్నారు అనే అనుమానాలకైతే తావులేదు. అది ఏ పార్టీ నుంచి ఎలా అనేది పక్కన పెడితే ఆయన అయితే బరిలోకి దిగబోతున్నారు.